ఈ కార్ వచ్చేసి 2015 మోడల్ కార్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది డిజైర్ ఉంది, Swift Dzire car, 2015 model. దీనిపైన ఈఎంఐ కూడా ఇంకా ఉంది. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటుగా వీడియోని కూడా లైక్ చేయండి. వీడియోని లైక్ చేస్తే కూడా మీకు డీటెయిల్స్ వస్తాయి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల, చాలామంది వీడియోని చూడడం వల్ల కూడా మాకు కూడా కస్టమర్స్ పెరుగుతారు ఫ్రెండ్స్. కాబట్టి ప్లీజ్ మీరు వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా వీడియోని అయితే లైక్ చేయండి. మీరు కొనకపోయినా కూడా మేము వేరే వాళ్ళకి అమ్మడానికి అయితే వీలుగా ఉంటుంది కాబట్టి మీరైతే లైక్ చేయండి. ఈ కార్ విషయానికి వస్తే మాత్రం ఇది పూర్తిగా నీట్గా మెయింటైన్ చేయబడిన కారు. ఇది షోరూమ్ ట్రాక్ అయితే అవైలబుల్గా ఉంది. ఫ్యామిలీ యూజ్డ్ కారు. ఇప్పటివరకు అయితే చాలా నీట్గా మెయింటైన్ చేశారు. అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ కూడా న్యూ స్టెప్నీ అయితే ఉంది. 70,000 కిలోమీటర్లు అయితే తిరిగింది ఫ్రెండ్. జెన్యున్ రీడింగ్ అయితే ఉంది. దీన్ని ఎటువంటి మార్పు అయితే చేయలేదు. పూర్తిగా కూడా బయర్తో మీకు ఓనర్తోనే ఎవరైతే కొంటారో వాళ్ళకి కాంటాక్ట్ చేయిస్తాం కాబట్టి పూర్తిగా ఇదైతే ఎటువంటి దీంట్లో అయితే ఎటువంటి మార్పులు అయితే లేవు. మొత్తం కూడా షోరూమ్ కండిషన్లో ఉంది. షోరూంలోనే మార్పించారు. పెట్రోల్ వర్షన్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది car top end model car అని చెప్పొచ్చు. వెనకాల మీకు పవర్ విండోస్ ఉంటాయి. మ్యూజిక్ సిస్టమ్ వీలుగా ఉంది. మీకు అది ఏసీతో పాటుగా హీటర్ కూడా పనిచేస్తుంది. చిన్న స్క్రాచ్ కూడా లేదు, ఎక్కడ కూడా డెంటింగ్ లేదు. నాన్ యాక్సిడెంట్ బండి ఇది. ఈఎంఐ కూడా అవైలబుల్గా ఉంది. ఇంకా లోన్ అయితే పూర్తి అవ్వలేదు. ఇది లోన్ ఉంది. ఇంకా కారు లోన్ కట్టలేక పూర్తిగా చాలా తక్కువ ధరలో అయితే అమ్ముతున్నారు కాబట్టి కొనుక్కోవచ్చు. కొనుక్కునే వాళ్ళకైతే ఇది మంచి ప్రైస్లో ఉంటుంది. చాలా తక్కువ ధరలో కూడా అమ్ముతున్నారు కాబట్టి ఈ కారు కొనుక్కోవడానికి అయితే మీరు మంచి కారు కొన్న వాళ్ళు అవుతారు. cars కూడా ఇది మంచి డిమాండ్ ఉన్న కార్ ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు రీసేల్ వాల్యూ కూడా ఎక్కువ ఉంటుంది ఇలాంటి cars కొనుక్కుంటే. కాబట్టి ఈ కార్ కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత వెబ్సైట్లో డీటెయిల్స్ అన్నీ ఇస్తాము. వెబ్సైట్ వచ్చేసి www.resalecars.co.in అని ఉంటుంది. అది మీకు కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతాము. లేదంటే మీరు గూగుల్లో కూడా www.resalecars.co.in అని అయితే టైప్ చేసి అయినా చూసుకోవచ్చు. లేదంటే మీకు కామెంట్ బాక్స్లో ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి www.resalecars.co.in అని కనపడుతుంది కదా, అదైతే మీరు క్లిక్ ఇవ్వండి. డైరెక్ట్గా లొకేషన్తో పాటుగా ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. దాంట్లో డీటెయిల్స్ కూడా ఉంటాయి. కారు యొక్క డీటెయిల్స్తో పాటుగా పేపర్స్ కానీ అవన్నీ కూడా లొకేషన్, ఓనర్ డీటెయిల్స్ కూడా అన్నీ ఉంటాయి. కాబట్టి ఫోన్ చేసి ఎక్కువగా డీటెయిల్స్ అడుగుతున్నారు ఫ్రెండ్స్. మీకు పూర్తిగా దాంట్లోనే వెబ్సైట్లోనే పూర్తి డీటెయిల్స్ ఉంటాయి. కార్ ఆర్సీతో పాటుగా లొకేషన్తో పాటుగా ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది కాబట్టి మీరు దాన్ని అయితే చూడొచ్చు. కార్ అమ్ముడుపోయిన వెంటనే ఫోన్ నెంబర్ అయితే రిమూవ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి మీరు వెంటనే కార్ అమ్ముడుపోయిన తర్వాత ఫోన్ నెంబర్ కోసం ఎక్కువ ఎక్కువ మంది పాత వేరే దానిలో వేరే కార్స్లో చూసి దీనికి కాల్ చేస్తున్నారు కాబట్టి మీరు డైరెక్ట్గా మొత్తం కూడా డీటెయిల్స్ అన్ని దాంట్లో చూసి మీకు వెంటనే ఫోన్ చేయండి. మాకు చేస్తే మేము డీటెయిల్స్ అన్ని మీకు చెప్తాం. దాంతోపాటుగా మీరు కొనే జెన్యున్ బయర్స్ అయితే మాత్రం వెంటనే కాల్ చేయండి. వెబ్సైట్లోకి వెళ్ళండి, కామెంట్ బాక్స్లో ఉంటుంది, అదైతే క్లిక్ ఇవ్వండి ఫ్రెండ్స్.